బంగాళాఖాతంలో ఏర్పడిన తీవ్ర అల్పపీడనం వాయుగుండంగా మారింది. రాబోయే 24 గంటల్లో తీవ్ర వాయుగుండంగా మారే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. అల్పపీడనం ప్రభావంతో నెల్లూరు, తిరుపతి, ప్రకాశం జిల్లాలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందంటూ తెలియజేసింది. తుఫాను కారణంగా అన్ని పోర్టులకు 1వ నెంబర్ ప్రమాద హెచ్చరిక జారీ చేసిన వాతావరణ శాఖ మత్స్యకారులు వేటకు వెళ్లవద్దంటూ సూచించింది. మరోవైపు తుఫాను కారణంగా ప్రధాని ఏపీ టూర్ రద్దయ్యే అవకాశం ఉంది. ఇక ఈ నెల 29న ఎన్టీపీసీ గ్రీన్ ఎనర్జీ హబ్ కు ప్రధాని శంకుస్థాపన చేయనున్నారు. తుఫాను కారణంగా ప్రధాని మోదీ పర్యటన రద్దయితే వర్చువల్ గా శంకుస్థాపన చేసేలా ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తుంది.